Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో kasara kayalu యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, వీటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. పల్లెటూర్లలో నివసించే వారికి kasara kayalu గురించి అందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే వీటికి సంబంధించిన మొక్కలు పొలాల చుట్టుపక్కల తోటలలో ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. దీని మొక్క చూడటానికి అచ్చం కాకరకాయ తీగల్లానే ఉంటుంది. ఇవి ఎండాకాలం కంటే ఎక్కువగా వర్షాకాలంలో లభిస్తాయి. అయితే వీటిని చాలామంది కూరలా తయారు చేసుకొని తింటారు. ఇలా తీసుకోవటం వల్ల శరీరానికి ఎన్నో రకాల లాభాలు కలుగుతాయి. ఈ kasara kayalu అనేక రకాల ఔషధ గుణాలను నిండి ఉంటాయి. కాబట్టి క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల శరీరానికి బోలెడు లాభాలు కలుగుతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. వీటి రుచి కూడా ఎంతో బాగుంటుందని వారంటున్నారు. పల్లె ప్రాంతాల్లో ఈ కాసరకాయలతో ఎక్కువగా కారం, పచ్చళ్ళు తయారు చేసుకుంటారు. కాసరకాయలను క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల శరీరానికి చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇందులో ఉండే గుణాలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులను దూరం చేసేందుకు సహాయపడతాయి. ముఖ్యంగా శరీర బరువును తగ్గించేందుకు కూడా ఎంతగానో దోహదపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.